ఎటకేలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క నీళ్ల పంచాయతీ గురించి chandrababu naidu గారు ఏ విధంగా డ్రామాలు చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా ఓటుకు నోటు కేసులో ముద్దాయి అయిన రేవంత్ రెడ్డి గారితోటి ఏ విధంగా పనులు చేయించుకుంటున్నారనే దాని మీద క్లియర్ కట్గా బయట మొత్తం పెట్టేసిండు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేనికోసం పరితపించాడు, chandrababu naidu గారు తన సొంత జిల్లాలని ఎందుకు మోసం చేసుకుంటున్నాడు, తన సొంత ప్రజల్ని ఎందుకు మోసం చేసుకుంటున్నాడో అర్థం కాలేని పరిస్థితి అనుకుంటూ నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా బహిరంగంలోకి దిగారు. అసలు ఈ ఎత్తిపోతల పథకాలు దేనికోసం, ఆ రాయలసీమను ఎందుకు పడవ పెడతా ఉన్నారు, రాయలసీమ అంత దగ్గరలో ఉంటే ఆ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఎందుకు వారు డెవలప్మెంట్ చేసి నీళ్ళు అందించే కార్యక్రమాలు చేస్తలేరు, ఎందుకని అదే రాయలసీమ మీద తెలంగాణలో ఉన్న tdp నాయకులతోటి ఎందుకు కేసు వేయించాడనుకుంటూ chandrababu naidu గారి యొక్క గుట్టుని రట్టు చేసి పడేసిండు. ఇక వినండి ఒక్కసారి. మా టైంలో స్పీడ్గా రాయలసీమ లిఫ్ట్ 1000 కోట్ల ఖర్చు చేసిన వేగంగా పనులు చేశాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాయలసీమను నెల్లూరుకు ఆ ప్రాజెక్టు సంజీవని. తెలంగాణ tdp కార్యకర్తలతో చంద్రబాబు కేసులు వేయించారని వ్యాఖ్య. ఏ గాడిదైనా ఏ మనిషి అయినా సొంత ప్రజల బుక్కెడు బువ్వ తినడానికి ఈయన ప్రయత్నం చేసిండు. ఆ బుక్కెడు బువ్వ నోటికాడ పోయేసరికి కాళ్ళతో తన్నిండు chandrababu naidu గారు. ఎందుకు? సొంత ప్రజలు ఎవడైనా చంపుకుంటాడా? రాయలసీమ దగ్గర దగ్గర మేము పూర్తి స్థాయిలో పనులు చేశాము, కానీ ఎందుకని chandrababu naidu గారు ఈరోజు దానిపైన ఎందుకు డబ్బులు వెచ్చించి ఆ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఎందుకు ముందుకు సాగిస్తలేడు, ఎందుకు ప్రజలకు నీళ్ళు అందిస్తలేడు, ఎందుకు ఈ యొక్క నల్లమల సాగర్ కానీ పోతిరెడ్డిపాడు కానీ బనకచర్ల కానీ ఇవన్నీ దేనికోసం, ఎవరి లాభాల కోసం అనుకొని జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu పైన కామెంట్ చేయడం జరిగింది. అంతేనే కదా, ఎవడైనా సొంత సొంత జిల్లాలకి అన్యాయం చేసుకుంటాడా? ఏ ఒక్కడైనా పోతిరెడ్డిపాడే కావచ్చు, దాని పక్కనే దగ్గరలోనే కదా రాయలసీమ, మరి దానికి నీళ్ళు అందించవచ్చు కదా. ఒక మాట అనుకుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేయదలిసివి, ఇంకోటి నీ ఆంధ్రప్రదేశ్ కూడా ద్రోహం చేయదలిసివి, ఇంకా నువ్వేంది మరి పొందేది బొంగు? బొంగులేదు నువ్వు పొందేది ఏంది? మళ్ళీ నేను చేస్తున్నా నేను చేస్తున్నా అని చెప్తున్నావు. మరి ఆ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎత్తి దానికి నీళ్ళు అందించి ఒప్పందాలు లేకుండా పనిచేస్తూ ఉన్నాడు ఆయన. మరోసారి ఆంధ్రాకు నీళ్లు రాకుండా చేస్తూ ఉన్నాడు. ఒకసారి kcr రంగంలో దిగిండు అనుకోండి, chandrababu naidu ఆటలు సాగవు, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆటలు సాగవు. కమిట్మెంట్ అంటే ప్రజలకు ఉన్నట్టు ఉండాలి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకుంటే kcr గారు కానీ ఇద్దరు ఒక అండర్స్టాండ్కి వచ్చి మాట్లాడుకొని ఏ విధంగా నీళ్లు కావాలి, ఎట్లా ఏం చేద్దాం అనుకుని మిగులు జలాలు మీరు ఎట్లా వాడుకోవాలి, మా టీఎంసీల హక్కులు మేము ఎట్లా కేటాయించుకోవాలని kcr గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్నప్పుడు ఓ పద్ధతి పాడుతోటి మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు chandrababu naidu తన స్వల్ప లాభాల కోసం ఎందుకు ఇన్ని డ్రామాలు చేస్తున్నాడు మిత్రులారా? ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మేలుకోవాలి. రాయలసీమ వాళ్ళ బ్రతుకులు మారాలన్నా, వాళ్ళ నిర్రబారిన నేలలో నీళ్లు రావాలన్నా, వాళ్ళకు కూడా చేతిండా పని దొరకాలన్నా ఆ లిఫ్ట్ ఇరిగేషన్కి నీళ్ళు అనేది ఒకటి రావాలి. అది మొత్తం కంప్లీట్ అయినప్పటికీ దాని మీద వీళ్ళు ఫోకస్ పెట్టాల్సింది పోయి బనకచర్ల అనే కొత్త డ్రామా, పోతిరెడ్డిపాడు అనే ఒక కొత్త డ్రామా, నల్లమల సాగర్ అనే ఒక కొత్త డ్రామా, ఇవన్నీ దేనికని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూర్చొని బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. ఇదే kcr బయటకు వచ్చిండు అనుకోండి, రేవంత్ రెడ్డి ఉన్నాడు, chandrababu naidu ఉన్నాడు, వాళ్ళిద్దరూ ఏ రాష్ట్రంలో ఉంటారో వాళ్ళకి సోయి లేకుండా ఉంటారు. ఇక kcr యుద్ధాన్ని మొదలు పెడితే కుంభస్థలం బద్దలవుతుంది. కుంభస్థలం బద్దలైతే ఆయనకున్న నాలెడ్జ్, ఆయనకున్నంత స్టడీ, ఆయనకున్నంత నీటిపారుదల మీద ఉన్న జ్ఞానం ఈ భారతదేశంలో ఎవ్వరికీ లేదు, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ ఛాయలమ్మున్న బ్యాచ్ అది. మనం ఆయన గురించి గొప్పగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ కేంద్రాన్ని తరిమి కొట్టిందంటే అదే kcr ప్రభుత్వం, ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీ యొక్క ప్రభుత్వ పనులు, మీ యొక్క కొత్త ఆలోచనలు, మీ కొత్త పట్టుబడులు, మీరు మా రాష్ట్రాలకు రావడు మాకు అవసరం లేదు సార్, మీతోటేం పనికి రాదు, మీరు ఇంకొకసారి మా తెలంగాణ రాష్ట్రానికి రావద్దని సభ మీద నుంచి నరేంద్ర మోడీని పరిగెత్తించిండు. ఆ తర్వాత kcr గారు మా నీళ్ళ విషయంలో మీరు గిట్లా అడ్డుపడితే బీజేపీ పార్టీ లేకుండా చేస్తాం, మీరు తెలంగాణ రాష్ట్రంలో తిరగకుండా చేస్తామని kcr నరేంద్ర మోడీకి సుక్కలు చూపించిండు. గిది దమ్ము ధైర్యం ఉన్న నాయకత్వం అంటే గిది.